ఇడ్లీ తిని బయలుదేరాను నేను, ఆకలి అయిపోతుంది, ఇప్పటికే నీళ్లు తాగాను, టీ తాగాను, చాలా ఆకలితో ఉన్నాను నేను. మరలా వెనక్కి తిరిగి వెళ్ళేంత ఓపిక కూడా లేదు. ఏం పెడతావు పెట్టు, ప్రేమగా తింటాను అన్నాను. అదే మాట మీద ఉండు, కూర్చో ఇక్కడ అన్నాడు. పక్కనున్న గుడిలోకి వెళ్ళాడు. అప్పటి వరకు ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పానండి నేను. గుడిలోకి వెళ్ళగానే నా తడారిపోయింది, భయం స్టార్ట్ అయింది. నిజంగానే బయటకు వచ్చి ఇంత పెద్ద కొబ్బరి ముక్క తీసుకొచ్చాడు, నా చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే నా చేతిలో కొబ్బరి ముక్క పెట్టాడో నా చేయి వనకడం ప్రారంభమైంది. తిను, ప్రేమతో ఇస్తున్నాను. నేను అన్నాను, అన్నం దొరకదా, ముందు ఇది తిను, తర్వాత నీకు అన్నం పెడతానన్నాడు. సరే అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కావట్లేదు. లేఖనమేమో తినొద్దనింది, పరిశుద్ధాత్ముడు బాధపడతాడు, ఈయనేమో నా చేతిలో పెట్టాడు, ఈయనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే దీనికి కూడా ప్రార్థనేనా అన్నాడు. ఒక్కసారి ఉలిక్కిపడ్డాను నేను. మొదటి నుంచి అరుస్తూనే ఉన్నాడు. భయపడిపోయాను. కళ్ళు తెరిచి, ఎందుకంటే అలా అరుస్తారు? నేను దీనికి ప్రార్థన చేయట్లేదు, మీకేం చెప్తే అర్థం చేసుకుంటారో అపార్థం చేసుకోకుండా దేవుణ్ణి అడుగుతున్నాను అన్నాను. ఆహా, నీ దేవుడు నాకేం చెప్పాడో కూడా చెప్తాడా? చెప్తాడండి, మాట్లాడే దేవుడు కదా. ఏం చెప్పాడు మరి అని అడిగాడు. ప్రార్థన ఎక్కడ చేయనిచ్చావు నువ్వు అన్నాను. ప్రార్థన చేస్తేనే చెప్తాడా దేవుడు, ఇలా చెప్పడా అన్నాడు. ఎలాగైనా చెప్తాడు, ఒక నిమిషం ఆగు, దేవుణ్ణి అడుగుతాను అన్నాను. సరే ఆగు, నీకోసం నీళ్లు తీసుకొస్తాను అని వెళ్ళి బాటిల్లో వాటర్ తీసుకొచ్చాడు. ఈలో పరిశుద్ధాత్మ దేవుడు నాకు మంచి ఆలోచన ఇచ్చాడు. ఆయన రాగానే అడిగాను, పెద్దయినా ప్రేమతో ఈ ప్రసాదం నా చేతిలో పెట్టానన్నావు, తినమన్నావు కదా, తింటానులే కానీ నా దగ్గర ఒక ప్రశ్న ఉంది, దానికి నీ దగ్గర ఆన్సర్ ఉంటే సైలెన్స్గా తింటాను, ఆన్సర్ లేకపోతే బాధపడకుండా అపార్థం చేసుకోకుండా తిరిగి సైలెన్స్గా తీసేసుకోవాలి. చేస్తావా పని అన్నాను. సరే అని అన్నాడు. మీ మతంలో అయ్యప్పమాల, భవానీమాల, శివమాల అని వేసుకుంటారు కదా భక్తిగా. మాలలు వేసుకున్నప్పుడు చెప్పులు కూడా వేసుకోకుండా భక్తి చేస్తారు, కుటుంబంతో కూడా కలవకుండా భక్తి చేస్తారు, ఒక పూట భోజనం చేస్తూ భక్తి చేస్తారు, చలిలో కష్టపడుతూ భక్తి చేస్తారు, చాలా కష్టపడి భక్తి చేస్తారు కదా. వాళ్ళని ప్రేమతో ఇంటికి పిలిచి లేదా ప్రేమతో గుడికి తీసుకెళ్ళి నాటుకోడి పులుసు ప్రేమగా వండి పెడితే తింటారా అన్నాను. గట్టిగా తినరు అన్నాడు. మళ్ళీ ఈ అరవడం మానేయండి సార్ అన్నా. గట్టిగా అరిశాడు, తినరు. ఎందుకు తినరు? భారతదేశంలో పుట్టి ఆ మాత్రం తెలియదా అన్నాడు. అది కాదండి, నాకు తెలిసింది చాలా తక్కువ, మీకు తెలిసింది ఏదో చెప్పండి అన్నాను. ఎవరైనా నిష్టలో ఉంటే, దీక్షలో ఉంటే తినకూడనివి కొన్ని ఉంటాయి. ఎవరైనా బలవంత పెడితే ఏమవుతుంది సార్? బలవంతంగా ఎవరైనా పెడితే వాడికి వాడి పిల్లల పిల్లలకు శాపం.
తింటే ఏమవుతుంది సార్? తిన్నవాడి దీక్ష పాడై మరలా మొదటి నుంచి వాడు పరిహారం చేసి ప్రారంభించాలి అన్నాడు ఆయన. అప్పుడు నేను చెప్పాను, 21 రోజు 41 రోజు దీక్షలో ఉంటేనే తినకూడనిది తింటే దీక్ష పాడైపోయి పరిహారం చేసి మొదటి నుంచి చేయాలన్నావు. బలవంతంగా ఎవడైనా పెడితే 21 రోజు 41 రోజు దీక్షలో ఉన్నవాడికి బలవంతం చేస్తేనే పిల్లల పిల్లలకి శాపం వస్తే, క్రైస్తవుడు బాప్తిస్మము తీసుకొని జీవితకాలం దీక్షలో బతుకుతున్నాడు. క్రైస్తవుడు బాప్తిస్మం తీసుకొని జీవితకాలం నిష్ఠలో ఉన్నాడు. ఇది కూడా దీక్షే, ఇది కూడా నిష్ఠే. చచ్చే వరకు దేవుని కొరకు బ్రతుకుతాం. మా ఇష్టాలను చంపుకుంటూ దేవుని ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ బ్రతకాలనుకుంటాం. ఇక బ్రతుకున్నది నేను కాదు, నా యందు క్రీస్తే అని ప్రకటిస్తాం. మమ్మల్ని మేము అనుదినము సరిచేసుకుంటూ దేవుని ఇష్టానికి అనుకూలంగా బ్రతకాలనుకుంటాం. ఈ దీక్ష జీవితకాలం. మమ్మల్ని మేము సిలువ వేసుకొని బ్రతుకుతాం. సమర్పించుకున్నాం, ప్రతిష్ఠించుకున్నాం, మారు మనసు పొందామంటే అర్థం కాలేదు. నీ భాషలోనే చెప్తున్నాను, జీవితకాలం దీక్షలో ఉన్నాను, నిష్టలో ఉన్నాను. మా నిష్టకు మా దీక్షకు కూడా ఒక రూల్ ఉంది. ఏంటంటే ఆ రూల్, మేము రెండు తినకూడదు. ఒకటి బలిగా అర్పించింది తినకూడదు, రెండవది నైవేద్యముగా సమర్పిస్తే తినకూడదు. నీ ఇంటికి పిలిచి కారంతో పెట్టిన తృప్తిగా తిని మిమ్మల్ని దీవిస్తాడు క్రైస్తవుడు. మీరు ప్రేమతో పెడితే తినము అని కాదు, నువ్వు ఏది పెట్టినా తింటాం. కానీ ఒక రూపం ముందు పెట్టితే మేము తినలేం. అది యేసు ప్రభు సిలువ ముందు పెట్టినా తప్పే, యేసు ప్రభు ఫోటో ముందు పెట్టినా నిషిద్ధమే. ఏ రూపము చేసుకోవద్దన్నాడు ఆయన. ఏ రూపం ముందు పెట్టినా తప్పే, అది నిషిద్ధమైపోతుంది. నేను ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నా దేవుడు ఆత్మ అయి ఉన్నాడు అని చెప్పాను. వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? బాబు, బాప్తిస్మం తీసుకొని నీళ్ళలో మునుగుతారు కదా, అది దీక్ష అన్నాడు. అవునండి, 41 రోజు 21 రోజు కాదు, జీవితకాలం దీక్ష. ఇంకా జీవితకాలం ఆయనకు నచ్చినట్లే బ్రతుకుతాం మేము. వెంటనే ఆయన చేయి చాపు అన్నాడు. చేయి చాపగానే నా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తీసుకొని జేబులో పెట్టేసుకున్నాడు. ఏమన్నాడు?